తెలంగాణ వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లా కేంద్రాలలో మరియు మండల కేంద్రాలలో పిసిసి పిలుపు మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు, ఏదైతే రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ ఇస్తామని చెప్పేసి సీట్లు అయితే దామాషా ప్రకారంగా ఇస్తామని చెప్పడం జరిగిందో, దాని ప్రకారమే రాష్ట్రంలో తొమ్మిదవ నెంబర్ జీవో తీసుకొచ్చి ఆర్డినెన్స్ జారీ చేసి ఏదైతే గవర్నర్ ఆమోదంగా వస్తే ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ప్రకటించడం చాలా హర్షణీయమైన విషయం. ఒక ఓసీ ముఖ్యమంత్రి ఉండి కూడా ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం, ఏదైతే కాంగ్రెస్ అప్పుడైతే తెలంగాణ ఇస్తా అని సోనియా గాంధీ గారు చెప్పారో ఆ మాట కాంగ్రెస్ పాట మాట ఏదైతే ఇచ్చిందో ఆ ఇచ్చిన మాట ప్రకారము తెలంగాణ ఇవ్వడం జరిగింది. అలాగే కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం ఇస్తామని నలభై రెండు శాతం బీసీలకు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన ప్రకారమే నలభై రెండు శాతం కూడా ఈరోజు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీన్ని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కలెక్టరేట్లలోని జిల్లా కలెక్టరేట్లకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇవాళ డిక్లరేషన్ చేసి మల్ నలభై రెండు ముప్పై రెండు శాతము మహిళలకు, అలాగే నలభై రెండు శాతం బీసీలకు కూడా ఈ రిజర్వేషన్ ప్రకటించిన రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి, మల్లికార్జున ఖార్గే ఈరోజు మళ్ళీ ఈరోజు ఇక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మైనంపల్లి రోహిత్ గారికి, మైనంపల్లి హనుమంతరావు గారికి కూడా మేము నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు ముఖ్యంగా మొదలు మొదలు ఏదైతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ చేద్దామని చెప్పడం జరిగింది. అలాగే సర్పంచ్ అయితే ఎనిమిది మొత్తం జిల్లాలో ఉన్న ఇరవై మండలాలలో కూడా ఇరవై జెడ్పీటీసీలు ఇరవై ఎంపీపీలు కూడా కైవసం చేసుకుంటామని చెప్పేసి రోహిత్ గారి ఆధ్వర్యంలో, మైనంపల్లి గారి మైనంపల్లి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిన్న ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి కామారెడ్డి సభలో హామీ ఇచ్చిన ప్రకారంగా నిన్న గజెట్ విడుదల చేయడం జరిగింది. త్వరలోనే ఎన్నికలు అదే గజెట్ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ త్వరలోనే ఎన్నికలకు వెళ్తున్నాము. ఈ రిజర్వేషన్ కల్పించిన ముఖ్యమంత్రి గారికి మరియు కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మైనంపల్లి రోహిత్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక్కడ జై కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
గత ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని మాట ఇచ్చిన ప్రకారము ఈరోజు నిన్న డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దానికి గాను నిజాంపేట మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, రోహిత్ రావు గారికి, మైనంపల్లి గారికి ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించి మాకు అందించిన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు నిజాంపేట మండలం తరఫున తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
బీసీ మైనార్టీ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ఐక్యత. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి.